Pranay కేసులో తీర్పుతో రెండు కుటుంబాల్లో భావోద్వేగం. కొడుకుని తలుచుకొని ప్రణయ్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు. ప్రణయ్ కేసులో తీర్పుతో రెండు కుటుంబాల్లో భావోద్వేగం నెలకొంది. కొడుకుని తలుచుకొని ప్రణయ్ తల్లిదండ్రుల కన్నీరు పెట్టుకున్నారు. miryalaguda లో ప్రణయ్ సమాధి దగ్గర పేరెంట్స్ నివాళులు అర్పించారు. హత్య కేసులో అమృత బాబాయి శ్రవణ్కి జీవిత ఖైదు విధించింది కోర్టు. శిక్ష పడడానికి అమృతే కారణమంటూ శ్రవణ్ భార్య పిల్లలు కన్నీరు పెట్టుకున్నారు. ప్రణయ్ కేసు సమాజానికి గుణపాఠం కావాలని అటు పోలీసులు చెప్పారు. రెండు కుటుంబాలు నష్టపోయాయని నాటి ఎస్పీ రంగనాథ్ తెలిపారు. కోర్టు తీర్పు తర్వాత ప్రణయ్ తండ్రి బాలస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ తీర్పు నేరస్తులకు కనువిప్పు కావాలని అన్నారు బాలస్వామి. కులం పేరుతో కన్న కూతుళ్లను చంపేవారికి ఈ తీర్పు కనువిప్పు కావాలని చెప్పారు. ప్రణయ్ హత్య తరువాత తాము చాలా నష్టపోయామని బాలస్వామి చెప్పారు. తమకు కొడుకు లేకుండా పోయాడు, అమృతకు తండ్రి లేకుండా పోయాడు. అమృత తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. న్యాయం కోసం ఆరున్నర ఏళ్లు ఎదురు చూశామని బాలస్వామి భావోద్వేగం చెందారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున miryalaguda లో ప్రణయ్ దారుణ హత్యకు గురయ్యాడు. అప్పట్లో తెలుగు రాష్ట్రాల్లో ఈ ఘటన సంచలనం రేపింది. రెండు వేల పద్దెనిమిదిలో అమృత ప్రణయ్లు కులాంతర ప్రేమ వివాహం చేసుకున్నారు. కూతురు కులాంతర ప్రేమ వివాహం ఇష్టం లేని తండ్రి మారుతీరావు సుఫారీ గ్యాంగుతో ప్రణయ్ను హత్య చేయించాడు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతో ఎనిమిది మందిపై కేసు నమోదైంది. రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పోలీసులు పదహారు వందల పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఐదేళ్ల తొమ్మిది నెలల పాటు విచారణ సాగింది. కేసు విచారణలో ఉండగానే ఏ వన్ నిందితుడు అమృత తండ్రి మారుతీరావు రెండు వేల ఇరవై మార్చి ఏడున హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకున్నాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.